పొద్దున్నే టైంకి లేపేసేవాడు. విశ్వామిత్రుడు అది కౌశల్య సుప్రజ రామ ఇందులో వస్తుంది చూడు, ఎందులోనే వెంకటేశ్వర సుప్రభాతంలో వచ్చింది. ఆ మొదటి శ్లోకం వెంకటేశ్వర సుప్రభాతం రాసిన వాడు కాదు, విశ్వామిత్రుడి నోటంట ఈ వాక్యం వస్తే అది వాల్మీకి రాస్తే శుభం కోసం వెంకటేశ్వర స్వామి సుప్రభాతం చేసినవాడు. కౌశల్య సుప్రజ రామ, నువ్వు మేలుకోవయ్యా, అతిగా నిద్రపోవద్దు, కర్తవ్య కర్మ చెయ్యాలి. ఏమిటది? కర్తవ్య కర్మ చెయ్యాలి, డ్యూటీ చెయ్యాలి మనిషి. కర్తవ్య, ఆ శరీరం ఎందుకు వచ్చిందో దాని కర్మ చెయ్యాలి, పని చెయ్యాలి, ఆ తగిన సమయంలో నిద్ర నుంచి లేవాలి. అది దశరథ తనయుడా అనలేదు, ఓ కౌశల్య పిల్లవాడా అన్నాడు. ఆయన దశరథ రాముడు అయోధ్య రాముడు, దశరథ రాముడు అయోధ్య రాముడైనా కౌశల్య రామ అని ప్రబోధించాడు. ఎవరు? విశ్వామిత్రుడు. అదే వెంకటేశ్వర సుప్రభాతంలో మొదటి శ్లోకం రాసింది వాల్మీకి మహర్షి రాశాడు. ఆ శ్లోకం విశ్వామిత్రుడి నోటంటో వచ్చింది. దశరథ రామ అనలేదు వాడు, కౌశల్య రామ, కౌశల్య కుమారుడా అనే సంబోధించాడు. ఎవరు అంటే మొదటి గురువు తల్లి, మొదటి గురువు ఎవరు? తల్లి. అలా సంబోధించాడు ఎవరు? వాల్మీకి మహర్షి. అది సుప్రభాతంలో మొదటి వాక్యంలో పెట్టుకున్నాడు. ఇక్కడ నువ్వు కర్తవ్య కర్మ చెయ్యాలి, నువ్వు కర్తవ్య కర్మ చెయ్యాలనే విశ్వామిత్రుడు నువ్వు టైంకి నిద్ర లేవాలి, బద్ధకం పనికిరాదు, కర్తవ్య కర్మ చెయ్యాలనే విశ్వామిత్రుడు రాముడికి బోధించాడు. అంటే టైంకి నిద్రపోవాలి, టైంకి లేవాలి. కొంతమందికి నిద్రకి టైం ఉండదు, భోజనానికి టైం ఉండదు, వాళ్ళ ఆరోగ్యం తొందరగా చెడిపోతుంది వాళ్ళకి. భోజనం 1000 పనులుంటే టైంకి భోజనం చెయ్యాలని, టైంకి నిద్రపోవాలి, టైంకి భోజనం చేసేయాలి. అదే అక్కడ విశ్వామిత్రుడు చెప్పాడు. ఆ శ్లోకానికి సంబంధించి ఇక్కడ నీతం కురు కర్మ త్వం, నువ్వు చేసే దైనందిన జీవితంలో నీ కర్మను నిర్వర్తించడానికి మేలుకో రామా అని. ఇక్కడ ఏమంటున్నాడంటే నిత్యకర్మను నిషిద్ధ కర్మను చేయమని కాదు. నువ్వు ఎందుకు మేలుకోవాలంటే నిషిద్ధ కర్మ చేయటానికి కాదు, నిత్యకర్మను చేయటానికి. నిత్యకర్మను చేయటానికి రోజువారీ పని చూసుకోవాలి కదా మనిషి. ఆ నిత్యకర్మను చేయటానికి అంటే బద్ధకస్తుడి కంటే, సోమర్తనానికి అలవాటు పడిన వాళ్ళకంటే ఎవల పని ముందు సమాజాన్ని ఉద్ధరించడం మాట ఎలా ఉన్నా మీరు మీ దేహ ధర్మం ప్రకారం, మీ ప్రవృత్తి ప్రకారం మీరు చేసుకునే దైనందిన కర్మ మీరు మానకూడదు. మీరు చేసుకునే నిత్యకర్మ మీరు మానకూడదు. నిత్యకర్మ చెయ్యాలి. నిత్యకర్మ చెయ్యకపోతే శరీరం కూడా పొట్ట నడవదు, శరీరయాత్ర కూడా నడవదు. మీ శరీర యాత్ర కోసం ఇతరుల మీద ఆధారపడితే బానిసత్వం వస్తుంది. ఇతరుల మీద ఆధారపడితే బానిసత్వం వస్తుందయ్యా. అంచేత మనిషి కర్మహీనుడు అవ్వకూడదు రామా. అంటే ఇక్కడ భగవద్గీతలో అక్కడ విశ్వామిత్రుడు ఏం చెప్పాడో దానికి సంబంధించిన శ్లోకం వచ్చింది కాబట్టి ఈ శ్లోకం చదువుతున్నాను. మనిషి కర్మహీనుడు కనకూడదు అంటే కర్మ చేయకుండా కూర్చోవడం కంటే విహిత కర్మ, నిషిద్ధ కర్మ చేయకూడదు. విహిత కర్మ సమాజానికి ఉపయోగపడే కర్మ, లేకపోతే నీ కుటుంబానికి ఉపయోగపడే కర్మ, నీ శరీరయాత్రకు ఉపయోగపడే కర్మ, దాన్ని విహిత కర్మ అంటారు. శాస్త్రం అంగీకరించిన కర్మని నీత కర్మ అంటారు, విహిత కర్మ అంటారు. ఆ కర్మను నువ్వు చెయ్యాలి రామా అంటే నిద్రలోంచి మేలుకోని అక్కడ రామాయణంలో విశ్వామిత్రుడు మహర్షి నోటంటో వచ్చిన మాట ఇక్కడ సరిగ్గా గీతలో ఒక శ్లోకం ఉంది దానికి తగినట్టుగా, అది మీకు ఇక్కడ మీకు చెబుతున్నాను. అంతే నువ్వు ఏ పని చేసినా ఇక్కడ భగవద్గీతలో చెప్పి ఈశ్వర నిత్యకర్మ కూడా ఏ కర్మ చేసినా ఈశ్వర ప్రీత్యర్థం చెయ్యాలి. అంటే మీరు కర్మ చేసేటప్పుడు అది అది ఆ కర్మ ఎలా ఉండాలంటే భగవంతుడి దయ మీకు కలగాలి. ఈ కర్మ ఎంత బాగుంది, ఈ పని ఎంత శ్రేష్టంగా ఉంది, ఈ పని ఎంత పెర్ఫెక్ట్గా ఉంది, ఈ పనిలో ఎక్కడ లోపం కనపడటం లేదే, ఈ పనిలో ఎక్కడ స్వార్థం కూడా కనపడటం లేదే, ఎంత శుద్ధిగా ఉంది, ఎంత బుద్ధిగా ఉంది ఈ కర్మ. ఈశ్వరుడు ప్రీతి కోసం నువ్వు పని చెయ్యాలి అని ఏమంటున్నాడు కృష్ణుడు? ఈశ్వరుడు అంటే మీ అంతర్యామే. ఈశ్వరుడు ఎవడో? ఈశ్వరుడు అంటే ఎక్కడో వైకుంఠంలో ఉన్నవాడు, కైలాసంలో ఉన్నవాడు కాదు. ఈశ్వరుడు అంటే ఎవడో? మీకున్న అంతర్యామే, అంతర్యామే ఈశ్వరుడు. ఇక్కడ రహస్యం ఏంటంటే ఈశ్వరుడి ప్రీతి కోసం మీరు పని చేస్తుంటే ఈశ్వరుడు మీకు మంచి బుద్ధి కలగజేస్తాడు. తర్వాత మీకు మంచి ఏ రకంగా పని చేస్తే మీరు బాగుపడతారో ఆ బుద్ధిని మీకు కలగజేస్తాడు.
ఎప్పుడు కలగజేస్తాడు? ఈశ్వరుడు ప్రీతి కోసం మీకు పని చేస్తే మిమ్మల్ని బాగుపడమని చెప్పడం మీ ఇంటికి వచ్చి మీకు బాగుపడే లక్షణాలు కలగజేస్తాడు, మీరు బాగుపడే బుద్ధి కలగజేస్తాడు, మీరు చేసి పని కలిసి వచ్చేలా చేస్తాడు. అది ఈశ్వరుని దయ అంటే అది. అంతేకాని మీ ఇంటికి వచ్చి నా దయ చూపిస్తాను ఈశ్వరుడు చెప్పడు. అది మీ ఇంటికి రావాల్సిన పని ఏంటి? మీ శరీరం కంటే, మీ మాంసం కంటే, మీ రక్త మాంసాల కంటే, మీ ఊపిరితిత్తుల కంటే, మీ కిడ్నీల కంటే, అందరికంటే అంతర్యామిగా మన దేహానికి సన్నిహితంగా ఉన్నవాడు ఈశ్వరుడే. అంటే అది ఇంద్రియాలకు అందదు. పరమాత్మ స్వరూపం ఇంద్రియాలకు అందదు, మనస్సుకు అందదు, బుద్ధికి అది అందదు. అదే ఆ ఈశ్వరుడు దీనికి ఏం అందడు. ఈశ్వరుడు దయ పొందిన వాడికి మాత్రమే ఈశ్వరుడు అనుభవంలోకి వస్తాడు. ఈశ్వరుడు యొక్క అనుగ్రహం పొందినవాడు మాత్రమే ఈశ్వరుడు రివీల్ అవుతాడు, తెలియబడతాడు. అంచేత నువ్వు ఏ పని చేసినా ఈశ్వరుడు ప్రీత్యర్థం, ఈశ్వరుడు అనుగ్రహం సంపాదించడం కోసం ప్రయత్నం చేయండి. ఈశ్వరుడు అనుగ్రహం మీకు మంచి తలంపులు వస్తా అంటే, మంచి పనులు చేయాలనే బుద్ధి కలుగుతా అంటే, ఆత్మజ్ఞానం సంపాదించాలనే తపన మీకు కలుగుతా అంటే మీకు ఈశ్వరుని దయ ఉన్నట్టే. అంతేకాని మీ ఇంటికి వచ్చి నీ పట్ల నేను దయ చూపిస్తున్నాను అలా చెప్పడం మీకు మంచి బుద్ధి కలగజేస్తాడు, మంచి సంస్కారం కలగజేస్తాడు, మంచి పనులు చెయ్యాలనే సంకల్పం కలగజేస్తాడు. అది ఈశ్వరుడి దయ మీ నెత్తి మీద, మీ శిరస్సు మీద ఉన్నట్టు గుర్తు. అంతేకాని మీ ఇంటికి వచ్చి మాట్లాడడం మీ మనసులో మార్పు తీసుకొస్తాడు, నీ బుద్ధిలో మార్పు తీసుకొస్తాడు. నీతోటి మాట్లాడకుండా. అది అక్షరమాణమాల్లో చెప్పారు కదా, కళ్ళు లేకుండా చూస్తాడు, చెవులు లేకుండా వింటాడు, చేతులు లేకుండా పని చేస్తాడు, కాళ్ళు లేకుండా నడుస్తాడు. వాడు ఈశ్వరుడు. ఈశ్వరుడు ఏదైనా చూడాలంటే కళ్ళు అక్కర్లేదు, నడవాలంటే కాళ్ళు అక్కర్లేదు, చూడాలంటే కళ్ళు అక్కర్లేదు. కళ్ళు లేకుండా చూడగలడు, కాళ్ళు లేకుండా నడవగలడు. అంటే ఇంద్రియాలకి బుద్ధికి ఏదైతే గ్రహించడానికి అసాధ్యమో ఆ ధర్మాన్ని ఆచరించడం వల్ల అది గ్రహింపులోకి మీకు వస్తుంది. అది రాముల్లో ఉన్న విశేషం. అంచేత ఇక్కడ ఏం చెప్పాడు విశ్వామిత్రుడు? ఏం చెప్పాడు? నువ్వు విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించాలి రామ. నువ్వు డ్యూటీ, నువ్వు సోమర్తనం కంటే డ్యూటీ చేయటం మంచిది. కర్మ, అసలు కర్మ విడిచిపెట్టిన వాడి కంటే తన డ్యూటీ తను చేయటం మంచిది. తన పొట్ట కోసం ఇతరుల మీద ఆధారపడకూడదు. దానివల్ల బానిసత్వం వస్తుంది, దానివల్ల బానిసత్వం వస్తుంది.